జలప్రళయం అయిపోయిన తర్వాత మళ్ళీ సాధారణ పరిస్థితులు వచ్చాక, భూమి మీద సాధారణ జీవితం ఏర్పరచబడ్డాక దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు, వారికి సంతానాన్ని ఇచ్చాడు. నేను అంటున్నాను, బైబిల్లోని భక్తులందరూ కుటుంబాలతో జీవించిన వాళ్ళే. కానీ ప్రాధాన్యత, సమయం ఎంత ఇచ్చి ఉంటారో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. కానీ వాళ్ళకి గొడవలు పడలేదు, సమాధానంగా ఉన్నారు, ప్రేమతో ఉన్నారు. ఎందుకు తెలుసా? ఇద్దరి దర్శనం ఒకటి కాబట్టి, ఇద్దరి విశ్వాసం ఒకటి కాబట్టి. ఇలాంటి ఏకాత్మే క్రైస్తవ కుటుంబాల్లో ఉండాలని మేము ప్రార్థన చేస్తుంటాం. నీదొక ఆలోచన ధోరణి, నీదొక ఆలోచన ధోరణి అయితే సమాధానం ఎట్లుంటుంది? ఏదో ఒక మాట మీద ఇబ్బందే. దేవుని బిడ్డల కుటుంబాలన్నీ ఈ తరహా ఉండాలనేది మొదటి దేవుడు, మొదటి దేవుడు, అందులో రెండో థాటే లేదు. సంతోషించండి, ఆనందించండి, మంచిగా ఉండండి, కానీ మొదట దేవుడు. మీరు శత్రువులాగా ఎడమొఖం పెడం పెట్టుకుని బతకమని చెప్పట్లేదే, మంచిగా ఉండండి, కానీ మొదట దేవుడు. ఆదాము కన్ను తెరవగానే దేవుడు కనపడ్డాడు, అవ్వ కాదు. అవ్వ కన్నులు తెరవగానే దేవుడు కనపడ్డాడు, ఆదాము కాదు. మనకైనా మొదటి దేవుడైతేనే లైఫ్. దేవుణ్ణి పక్కన పెట్టి మరి కుటుంబ బాధ్యతలు కదండి, పతియే ప్రత్యక్ష దైవం కదండి. మనకు ప్రత్యక్ష దైవంగా ఒకడు, పరోక్షంగా ఒకడు ఉండడు మనకి. చిచ్చి, మనకు అలా ఉండడు. ప్రత్యక్షంగా పరోక్షంగా మనకు ఒకే ఒక్క దేవుడు, ఒకే ఒక్క పురుషుడు, ఒకే ఒక్క స్త్రీ, అంత ఒకటే బ్యాచ్ మంది. ప్రత్యక్షంగా ఒకడు, పరోక్షంగా ఒకడు, ఇన్ని ఉండవు మనకి. నిద్రలో అయినా కల్లోనైనా స్వదేశమైన విదేశం మన దేవుడు ఒక్కడే. మన కుటుంబం, మన క్రమాలన్నీ ఒకటే. ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా ప్రవర్తించే బతుకులు మనకు కావు. ఈ సుప్రీం సాక్రిఫైస్ చేసిన దైవజనుల్లో అగ్రగణ్యుల్లో ఒకటి పేరుగా చెప్పాలి మోషే పేరు. ఏదోలేండి చేశాడు అనే స్థాయి కాదండి. మా బోటలకు ఆ పేరు వర్తిస్తుందేమో, మోషేతో పోల్చుకుంటే ఎక్కడండి? వాళ్ళు చేసిన దాంట్లో దశంభాగం కాదు కదా మా బ్రతుకు సేవ. ఎంత సేవ చేశారు, ఎంత త్యాగం చేశారు, ఎంత కష్టపడ్డారు. అంతటి పెద్ద ఆయన్ని పట్టుకొని నన్ను నువ్వు చూస్తావు, కానీ ప్రవేశించు అంటే నేనే నన్నన్న మాట కాదు, మోషేనన్న మాట నేను తీసుకోలేకపోతున్నా. నో లార్డ్ ప్లీజ్ వద్దయ్యా, అలా అనకొద్దు అనిపిస్తుంది నాకే. మోషే పరిస్థితి ఎలా ఉంటుంది? ఓకే నీ ఇష్టం అనుకునేది ఏమన్నా తాయిలమా, ఇడ్లీయా, దోశ, లేకపోతే ఏంటి జామకాయ? స్వాస్థ్యం, వాగ్దాన దేశం. It's not something to deny simply. It's okay అనడానికి ఏమి లేదు అక్కడ. 80 సంవత్సరాల సుందర స్వప్నం, వాగ్దాన దేశం. పిచ్చెక్కిపోయాడు. వాగ్దాన దేశం, వాగ్దాన దేశం. ఇంకా చాలా కాలం పడతలేనా, వయసు అయిపోతుంది, సర్లే ఇంకా కొండెక్కించి పని కట్టుకుని చూపించి చూసేవా, అదే చూడు ఎలా.
నేను ఎప్పుడు గత 15-20 సంవత్సరాలుగా ప్రచారం చేసే ఒక డైలాగ్ మీకు చెప్తున్నాను. దేవుడు ఎంత ప్రేమ గలవాడో అంత ఖచ్చితమైన వాడు. ఆమేనా అండి? హల్లెలూయా. ఏమన్నాను? దేవుడు ఎంత ప్రేమ గలవాడో అంత ఖచ్చితమైన వాడు. ఖచ్చితమైన వాడు అంటే చాలా పర్టికులర్గా ఉంటాడు. If he said yes, it is 100% yes. యాక్చువల్గా he said okay, but it's అవునంటే అవును అంతే, అంటే కాని కుదరదు. ఇంకా చాలా పట్టింపు పట్టింపు పట్టింపు. ఏం చేశాడంటే మోషే, ఇశ్రాయేలుల ఎదుట మీరు నా నామమును పరిశుద్ధపరచక నా మీద తిరుగుబాటు చేశారు గనుక నువ్వు ఆ దేశమును చూసి చచ్చిపోవాలి, అందులో ప్రవేశించమన్నాడు. మోషే సాత్వికుడా కాదా అనండి? మనకంటేనా? భూమి మీద ఉన్న మనుషులందరికంటే ఎంత గొప్ప సాత్వికుడండి ఆయన. దేవుని ఎదుట సాగిల పట్టానికే ఒళ్ళొంగని భక్తులు కుప్పలు తెప్పలు. వారి ఆరోగ్యం సహకరించకపోతే అది వేరే, ఎవరికైనా తప్పదు ఆరోగ్యం బాగాలేకపోతే. ఇప్పుడు యాక్సిడెంట్, మన రైలు యాక్సిడెంట్ అయ్యి కనుపుడుతో బతుకుతున్న వాళ్ళని ప్రధానమంత్రి మోడీ గారు దర్శించడానికి వెళ్ళారు. అప్పుడు ఎవరూ లేచి కూర్చోలేదు, మంచంలో పడుకునే దండం పెట్టారు. కాబట్టి ఏంటి, ప్రధానమంత్రి అంటే వారికి మర్యాద లేదంటామా? ఆడి బతుకాలుగా ఉంది, ఎక్కడికక్కడ ఎముకలు ఇరిగిపోయి మంచం మీద ఉన్నాడు. సో బలహీనుల కోసం మాట్లాడడం వాడికి అమర్యాద కాదు, వాడి పరిస్థితి అది. నీ బలహీనతను అది వేరే, నీ అనారోగ్యాన్ని బట్టి వేరే. నీకు ఆరోగ్యం ఉండి కూడా నువ్వు మోకరించలేవు, నువ్వు చేతులు ఎత్తలేవు, నువ్వు ఆరాధన చేయలేవు, నువ్వేం చేయలేవు. తమాషా కాలు మీద కాలేసుకొని కాలు ఊపుకుంటే అందరం ఇంకా చూస్తామే. అందరు ఆత్మను పొందుకుంటే, అభిషేకం పొందుకుంటే, ఆత్మచేత నింపబడితే, కదిలిపోతుంటే నువ్వు కళ్ళిప్పుకొని చూస్తామే నీ ఉద్యోగం. ఆ బ్యాచ్లో చేర్చలేం మోషే గారిని. ఆయన భక్తి ఏంటి, ఆయన స్థాయి ఏంటి, ఆయన గొడవ ఏంటి, ఆయన గోత్రం ఏంటి? భూమి మీద ఉన్న మనుషులందరికంటే సాత్వికుడంట. సర్వలోకనాథుని సన్నిధిలో మనం ఎట్లుండాలి? అలాంటి వ్యక్తి కొంచెం గర్వంగా, అతిశయంగా, అహంకారంగా ఎన్నడూ మాట్లాడి ఉండని వ్యక్తి దేవుని ఎదుట సాగిలు పట్టడానికి ఆపసోపాలు పడే మనలాంటి వాళ్ళకి ఆయన దేవుని ఉగ్రతకు బలయ్యవలసిన క్వాలిటీలు కలిగిన కోరహ ఎదుట కూడా సాష్టాంగ పడిపోయాడే. దేవుని ఎదురు సాగిలు పట్టడం మనందరికీ సంతోషమే. కోరహ లాంటి వాడు ముందు ఎవడు సాగిలు పడతాడు?
వాడే దిగ్గి తగ్గి మన ఎదురు సాష్టాంగ పడితే హల్లెలూయా, ఇది దేవుని కార్యమని ఆనందపడగలం. కానీ కోరహలాంటి వాడి దగ్గర మనం సాష్టాంగం, అంత సాత్వికుని పట్టుకుని దేవుడు అంటాడు, నువ్వు తిరుగుబాటు చేసావు బాయ్, చూసి చచ్చిపో, నీకు ఛాన్స్ లేదు. మోషే చేసిన తిరుగుబాటు ఏంటి తెలుసా? గర్వంతో, అహంకారంతో, పొగరుతో, లెక్కలేని తరంతో, తిరుగుబాటు ధోరణితో కాదు. ఓ సమంజసమైన దైవీకమైన కోపమే కానీ చిన్న స్లిప్ అయింది. ఎన్ని మేలులు చేసినా, ఎన్ని అద్భుతాలు చేసినా, ఆకాశాన్ని తెరిచినా, ఏమండి రెక్కల మీద మోసినా, మన్నానిచ్చినా, బండలో నీళ్ళు ఇచ్చినా, ఒకటా రెండా ఎన్నెన్ని అద్భుతాలు చేస్తే కూడా వాళ్ళు ఇంకా తిరుగుబాటు చేసి ఒక నీళ్ళ దగ్గర పెద్ద గొడవ చేసి మమ్మల్ని చంపుతకు తీసుకొచ్చావా, దేవుణ్ణి ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే దేవునికి విరోధంగా మాట్లాడుతున్నారన్న కోణంలోనే కోపపడి బాధపడి, ద్రోహులారా మీకోసం నీళ్ళు రప్పించమంటావా అంటాడు. కానీ దేవుని ధర్మశాస్త్రం అతని ద్వారానే బయలుపరచబడింది. తన సహోదరుని ద్రోహి అనేవాడు నరహంతకుడు అన్న. ఎవరిని ద్రోహి అనకూడదంట. వాళ్ళు చేసిన ద్రోహమే మరి, కృతజ్ఞత రాహిత్యమే, దారుణమైన పరిస్థితి. అంటే పర్సనల్గా తన మీద నన్ను పట్టించుకోవట్లేదురా మీరు, ఏంట్రా నేను ఎలా కనపడుతున్నారా మీకు అన్న ఫీలింగ్ కాదు. ఒరే దేవుడి దగ్గర ఎలా ఉంటారు ఏంటని దేవుని పక్షంగా వచ్చిన కోపమే. కానీ ఒక వర్డ్, నాన్న తప్పు కదా, అలా అనకూడదు కదా, మైనస్ మార్కులు పడిపోయినాయి. దేవుడు అంటే లెక్కలెక్కడ అలవా పెద్ద ఏంటి పెద్ద ఆ టైపు కాదు కదా, నా ఇష్టం అన్నది కాదు కదా. ఒరే దేవుడు ఆయన దగ్గర ఏమిట్రా మీకు ఆ ప్రవర్తన? దేవుణ్ణి వీళ్ళు సరిగా మహింపరచట్లేదనే ఆందోళన కొద్దీ, దేవుణ్ణి మనకు మహిమపరిచే వాళ్ళగా వీళ్ళని మార్చాలనే ప్రయత్నం కొద్దీ, దేవుడు అక్కడ జాగ్రత్తగా ఉండండి అని వీళ్ళని సరిచేసే ప్రయత్నంలో భాగంగా పవిత్రమైన దైవావేశములో దొరికిన ఒక పదాన్ని కూడా no no no, you should not use that word. రెండోది ఏంటి? బండతో మాట్లాడన్నాడు. మళ్ళీ బండను కొట్టమని చెప్పింది కూడా ఆయనే. అసలు ఆ కర్ర ఇచ్చింది ఆయన, దాన్ని దేవుని కర్రని పేరు పెట్టింది ఆయన. సముద్రం వచ్చిన ఏదొచ్చినా కర్రను చాపు, కర్ర కర్ర రోజు దానితోనే పరిచర్యంతా చేయించింది ఆయన. కాసేపటి ముందు కూడా బండతో కొట్టన్నాడు, ఈసారి బండతో మాట్లాడన్నాడు. ఆ అన్నప్పుడు చిన్న స్లిప్ ఎక్కడ మిస్ అయ్యాడు? నువ్వు లేచి దేవుని కర్రను తీసుకుని వెళ్ళి ఆ బండతో మాట్లాడంటే, మాట్లాడడమే అయితే కర్రను తీసుకెళ్ళమంటాడు.
ఈ కొట్టే పని ఏం లేదు, కర్ర అక్కడ వదిలేసి వెళ్ళు అంటాడుగా. నాన్న ఈరోజు కర్రతో పని లేదు, నువ్వు వెళ్ళి బండతో మాట్లాడు అంటాడుగా. అడ్డగా నువ్వు దేవుని కర్ర తీసుకొని వెళ్ళి మాట్లాడంటే, కర్ర తీసుకొని వెళ్ళమన్నాడే, నేనే కన్ఫ్యూజన్ అంటావా? ఇప్పుడు దాకా కొడితేనేగా పని జరిగింది, నేనే కన్ఫ్యూజ్ అయి ఉంటాను. రోజు కర్ర పట్టుకెళ్ళమని చెప్పాడు, బాగా గుర్తు నాకు ఆ మాట అని కొట్టాడు. నువ్వు అంతమంది ముందు నన్ను అవమానపరిచారు, నువ్వు నచ్చలేదు అన్నాడు సింపుల్గా. అంటే ఇవన్నీ ఇంతసేపు ఎందుకు చెప్తానంటే ఉద్దేశపూర్వకమైన పాపాలు కాదు, దేవుడి భయం లేకుండా అని లెక్క లేకుండా చేసిన తప్పులు కాదు. దేవుడు అంటే పిచ్చి ప్రేమ, విపరీతమైన భయం, గౌరవం, వీటిలో ఎగ్జిక్యూషన్లో చిన్న చిన్న పొరపాట్లు వచ్చాయి. క్రేన్ ఆపరేట్ చేసేవాడు, వందల టన్నులు క్యారీ చేస్తున్నవాడు ఉద్దేశపూర్వకంగా కాకపోయినా చిన్న పొరపాటు చేసినా నష్టం సేమ్ కదా. నా మాట అర్థమైందా? డ్రైవింగ్ చేస్తున్నవాడు ఉద్దేశపూర్వకంగా కాకపోయినా చిన్న పొరపాటు జరిగితే నష్టం సేమ్ కదా. నేను ఎప్పుడు మా ఐఎఫ్జే దైవజనులతో మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు ఒక మాట అంటాను, నేను మనిషిని కాదా, నాకు బలహీనత రాదా అని మనం అనకూడదు. కారణం ఏంటంటే బస్సులో, ట్రైన్లో ఎవరైనా పడుకోవచ్చు, కానీ డ్రైవ్ చేస్తున్న వాళ్ళు పడుకోకూడదు. బస్సులో 50 మంది ప్రయాణికులు పడుకోవచ్చు, డ్రైవర్ పడుకోకూడదు. దేవుడు మనల్ని నాయకులుగా, కాపర్లుగా నువ్వు వారికి కావలి ఉండు అన్నాడు. ఈ తప్పు ఇంకెవరైనా చేయొచ్చు, మనం చేయకూడదు. ఇజ్రాయిల్లో ఎవడైనా బలహీన పడచ్చు, దావీదు గొల్యాతును ఫేస్తున్న టైంలో ఫేస్ చేస్తున్నప్పుడు భయపడకూడదు. ఇంకా ఓడిపోతే దావీదు ఓడిపోయినట్టు కాదు, మొత్తం దేశం ఓడిపోయినట్టు. ఆ ఫోన్లో పిల్లలు ట్రై చేశాడు, ఈసారి ఇంకోటి అలా ఉండదు. ఇంకా ఓడిపోతే దేశమే ఓడిపోయినట్టు, బానిసలు అయిపోరు. ఇప్పుడు అలాగే లైట్ తీసుకోవడం అవ్వదు. ఏ యోగ్యత, ఏ ప్రత్యేకతని మనల్ని దేవుడు ప్రేమించాడు, తన రక్తంతో కొన్నాడు, తన ఆత్మతో ముద్రించాడు, వాక్యంతో కడిగాడు, సంఘపు తోటలో, సత్తువు గల తోటలో నాటాడు, పెండ్లి కుమార్తెగా ప్రతిష్ఠించుకున్నాడు, కృపా వరముల చేత అభిషేకించి అలంకరించాడు. రేపు మాపో రాకడ కొరకు సిద్ధం చేస్తున్నాడు. ఈ దశలో ఏదో పొరపాటు జరగకూడదు. ప్రధానమైపోయిన పిల్ల పెళ్లికి ముందు మనిషి అన్నాక ఏదో పొరపాటు సహజం కదండి, ప్రధానమైపోయిన మనిషి ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే సహజం లేని మనిషి అన్నాక పొరపాటు అని ఎవరో అనుకోవడానికి ఇష్టపడరు. అలా ఇష్టపడని వ్యక్తులు పరమ పరిశుద్ధులు, మహాపరిశుద్ధుల? వాళ్ళు బలహీనులే. సగటు బలహీనుడే తాను చేసుకోబోతున్న వ్యక్తి తప్పు చేసిందంటే భరించలేడే. ఏ తప్పు లేని, పాపము లేని, నాలో పాపము ఉన్నదని మీలో ఎవడు స్థాపిస్తాడని సవాలు చేస్తే 2000 సంవత్సరాల తర్వాత కదా లోకం తల వంచి నిలబడింది తప్ప జవాబు చెప్పటలేదే. అలాంటి సుచరిత కలిగిన మహాపరిశుద్ధ దేవుడు మన నుంచి ఆ మాత్రం కోరుకోడా?
రెండు చేతులు జోడించి అందరికీ చెప్పేది ఒకటే, ఉద్దేశపూర్వకంగా కాకపోయినా అలవాట్లో పొరపాటుగానో ఏదో ఒక పనులు మనం చేయడానికి లేదు, ఏదో ఒక మాట మనం మాట్లాడడానికి లేదు. ఎందుకంటే మనం ఇంకా చిన్నపిల్లలం కాదు, పెండ్లి కుమార్తె వయసు వచ్చింది, రాకడ సంఘంగా ఉన్నాం, కృపా వరముల చేత అభిషేకించబడ్డాం. ఒకసారి ఎలియాజర్ని కలిచాక ఆయన ఇచ్చినటువంటి వస్తువులు తీసుకున్నాక, వేసుకున్న తర్వాత ఇంకా ఆ ఒంటెని వెంబడించాలి, ఆ గమ్యానికి చేరాలి. ఈ ఇచ్చినని తీసేసుకుని నువ్వు ఇంటికి వెళ్ళిపోతున్నట్టు అలాగవుతుంది, తప్పు కదా. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొంది కృపావరములు పొంది పెండ్లి కుమార్తెగా అలంకరించబడిన తర్వాత పెండ్లి కుమారుని వద్దకే పైన ఉండాలి. మేలుల కోసం, దీవెనల కోసం, ఆశీర్వాదాల కోసం చర్చిలకు వచ్చిపోయే బ్యాచ్లో ఉండొద్దు. రాకడ కోసం సిద్ధపడే బిడ్డలుగా ఉందాం. చిన్న చిన్న పొరపాట్లు కూడా ఉపేక్షించట్లేదు దేవుడు. చూస్తావు కానీ నువ్వు ప్రవేశించలేవని హెచ్చరిక కనబడుతుంది. చాలా పెద్ద మాట అది, చాలా పెద్దోడికి వచ్చిన మాట. మనం బతుకులేపాటివే. తేడా వస్తే అంతే. తన పోలికలో స్వరూపంలో చేయబడ్డ ఆదాము వలన, తన ఆత్మను కలిగిన వలన, తన మహిమలో కప్పబడ్డ వలన, తన తోటలో తనతోనే సహవాసం చేసిన వారైనా తేడా వస్తే బయటికి పంపించాడు. మళ్ళీ వచ్చి కాయలు కోసుకుపోయారు, వద్దో కంచేసి బయటికి గింటిచాడు, వద్దో ఎదురుగుండా ఏదైనా కనపడుతుంది, పళ్ళు కనపడుతున్నాయి, కంచేసాడు. చూస్తావు కానీ అనుభవించు. నీ జీవితంలో ఆరోగ్యం కానీ, ఆహారం కానీ, ఆనందం కానీ, కుటుంబం కానీ, డబ్బు కానీ నీకు కళ్ళ ముందుండి అనుభవించలేని ఒక భయంకర పరిస్థితి వస్తే నువ్వు ఊహించగలవా? పక్కనే నీళ్ళు ఉన్నాయి, తాగేదానికి అవకాశం లేకపోతే, పక్కనే అన్నం ఉంది తినేది పరిస్థితి కాకపోతే ఊహించుకుంటే నీ దుఃఖం భయం కలుగుతుంది. నువ్వు చూస్తావు కానీ పొందలేవన్నమాట చాలా పెద్ద మాట అండి. బోడు భవిష్యత్తు ఉంది ఏమని బిడ్డలారా మీకు. నీ లైఫ్లో చూస్తావు కానీ అనుభవించమనే మాట చాలా పెద్ద మాట. అది మనకు వర్తించకూడదు. జాగ్రత్త పడిపోవాలి, మనం జాగ్రత్త పడిపోవాలి. ఆయన సెలవు లేకుండా భోజనం చేసి పానము చేయటం ఎవరికి సాధ్యమని సొలొమోను ప్రశ్నించాడు ప్రసంగిలో. కాబట్టి నా లైఫ్ నా ఇష్టం అనుకుంటే, నా జీవితం నా ఇష్టం అనుకుంటే, నీ సంతోషాలు, నీ సరదాలు, నీ సర్కిలు, నీ ఫ్రెండ్షిప్స్ అమ్మకి తెలియకుండా, నాన్నకి తెలియకుండా, అన్నదమ్ములకు తెలియకుండా, దైవజనులకు తెలియకుండా పర్సనల్గా సీక్రెట్ నువ్వు మెయింటైన్ చేసే ఆ సరదా సరదా వ్యవహారాలు నీ జీవితానికి చాలా కాస్ట్ చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది సుమా. ఏ పొరపాటు ఉద్దేశము లేకుండా జరిగిపోయిన పొరపాట్లకి ఇంత మూల్యం చెల్లించాల్సి వస్తే, బలహీనుడు అయి కావాలని చేస్తున్నటువంటి జయించలేక పొరపాట్లు చేస్తుంటే మూల్యం చెల్లించక తప్పదు కదా. నేను మనవి చేస్తున్నాను, నా బిడ్డలని ప్రేమతో మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను. క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తుంటే పదే పదే బలవంతం బ్రతిమాలుతున్నాను. దయచేసి లైట్ తీసుకోకండి, ఈజీగా తీసుకోకండి, పర్వాలేదులే అనుకోకండి.
పదే పదే మాట చెప్పటానికి ఇష్టం కావట్లేదు. చూస్తావు కానీ అనుభవించు అన్నమాట చాలా పెద్ద మాట. ఊహించు, నీ రూములో నీళ్ళు ఉన్నాయి, తాగే పరిస్థితులు ఎవడో వచ్చేవాళ్ళు, నీ పరిస్థితి ఏంటి? ఇంటి నిండా డబ్బు ఉంది, అనుభవించే పరిస్థితులు లేవు. సంపద ఉంది, ఎంజాయ్ చేసే పరిస్థితులు లేవు. మీకు ఎవరికీ అలాంటి స్థితి రాకూడదని, అలాంటి ఒక పనిష్మెంట్ ఎవరు పొందకూడదని, నీకు సంతృప్తికరమైన సమృద్ధి జీవితాన్ని దేవుడు ఇవ్వాలని నేను కోరుకొని ఈ పరిచర్య మీకు చేస్తున్నాను. దేవునికి భయపడండి, దేవుని చిత్తానికి అప్పగించుకోండి, దేవునికి ఇష్టం లేనివన్నీ మానేయండి, నమ్మకంగా బతకండి. కృప మీకు కలుగునుగాక. ప్రార్థన.